హాయ్, హలో, నమస్తే అండి. మన డైరీ ఫామ్ అప్డేట్స్ అయితే లాస్ట్ త్రీ మంత్స్ నుంచి యూట్యూబ్లో అయితే అప్డేట్ చేయలేకపోయాం. మన సబ్స్క్రైబర్స్ అయితే చాలా మంది కామెంట్ చేస్తున్నారు, ఏంది బ్రో ఫామ్ ఎలా ఉంది, ఫామ్ అప్డేట్స్ ఏమీ రావట్లేదు లాస్ట్ మంత్ నుంచి, లాస్ట్ టూ మంత్స్ నుంచి, లాస్ట్ త్రీ మంత్ నుంచి అని ఇలా చాలా మంది కామెంట్స్ పెడుతున్నారండి. సబ్స్క్రైబర్స్ అనే కాదు, అగ్రికల్చర్ ఫార్మింగ్ రిలేటెడ్ సెర్చ్ చేసే వాళ్ళైనా కానీ, లేకపోతే డైరీ ఫామ్ రిలేటెడ్ సెర్చ్ చేసే వాళ్ళైనా కానీ, లేకపోతే కోళ్ల ఫారం తరపున సెర్చ్ చేసే వాళ్ళు అయితేనే, నాటుకోళ్ల పెంపకందారులు అయితేనేమి, ఎవరైనా సరే సెర్చ్ చేసి వీడియో చూసిన వాళ్ళు అయితే ఏంది బ్రో లాస్ట్ త్రీ మంత్స్ నుంచి వీడియో రావట్లేదు కామెంట్ చేస్తున్నారు. మనం త్రీ మంత్ గ్యాప్ ఇవ్వడానికి పర్టికులర్ కారణం అయితే ఏమీ లేదండి. డైరీ ఫామ్ అయితే బాగానే రన్ అవుతుంది. అయితే మనం డైరీ ఫామ్ స్టార్ట్ చేసి ప్రజెంట్ ఫిఫ్టీన్ మంత్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ ఫిఫ్టీన్ మంత్స్లో మన డైరీ ఫామ్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. అయితే రీసెంట్గా ఈ డైరీ ఫామ్ని పెంచాలా తగ్గించాలని ఆలోచిస్తూ సైడ్ నుంచి కొన్ని నాటుకోళ్ళు పెంచుతున్నాం కదండి. ఎందుకంటే డైరీ ఫామ్ని తగ్గించి ఈ నాటుకోళ్ళని డెవలప్ చేద్దామని ఆలోచించే లోపు ఈ మధ్యలో మనకి కోళ్ళకి అన్నిటికి కూడా కొక్కెర రోగం అని వచ్చిందండి. అన్ని మూడు రోజుల్లోనే రోజుకు పదిహేను చొప్పున అన్నీ చనిపోవడం జరిగింది. సో what next, తర్వాత ఏంటనేది మన డైరీ ఫామ్ అప్డేట్లో అప్డేట్ చేస్తాం.